ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమను అభివృద్ధి చేస్తాం, కర్నూలులో న్యాయ రాజధాని ఏర్పాటు చేస్తామని చెప్పి రాయలసీమ అభివృద్ధికి నిధులు కేటాయిస్తాం, సాగునీటి తాగునీటి అవసరాలు తీరుస్తాము అని చెప్పి చెప్పడంతో రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీగా స్వాగతించాం. కర్నూలు జిల్లా పర్యటనకు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా అడ్డుకోవడం జరిగింది. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు ప్రవేశపెడతామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టి మరీ వెనక్కి తీసుకోవడం జరిగింది. కర్నూలులో న్యాయ రాజధాని ఏర్పాటు చేస్తా అని చెప్పి ఏర్పాటు చేయలేదు. హైకోర్టు ఏర్పాటు చేస్తానన్నారు, చేయలేదు. జ్యుడిషియల్ వ్యవస్థనంతా ఇక్కడ తీసుకొని వస్తున్నారు కానీ ఏ ఒక్కటి కూడా ఇక్కడ తీసుకురాలేదు. అదేవిధంగా ఈరోజు రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల కోసం నిధులు కేటాయిస్తున్నారు కానీ ఒక్క చుక్క నీరు కూడా తీసుకురాలేదు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో చాలామంది సాగునీరు లేక, ఉపాధి అవకాశాలు లేక గల్ఫ్ దేశాలకు, మరి ముఖ్యంగా చెన్నై, బాంబే, బెంగళూరు, హైదరాబాద్ లాంటి మహానగరాలకు వలస వెళ్ళే పరిస్థితులు రాయలసీమ జిల్లాలో ఉన్నాయి. కర్నూలు జిల్లాలో ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో అనేక మంది రైతులు వందల ఎకరాలు, వేల ఎకరాలు బీడు భూములుగా పెట్టుకొని వేరే ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. కానీ ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రజల గురించి కానీ కర్నూలు జిల్లా ప్రజల గురించి కానీ పట్టించుకోవడం లేదు. మరి ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఏ ఒక్క క్షణాన కూడా రాయలసీమ ప్రజల గురించి జగన్మోహన్ రెడ్డి ఆలోచించలేదు. మాకు ముఖ్యంగా మేము తెలుగుదేశం పార్టీ చేయడానికి కారణం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు కమల్ హాసన్ మాదిరి కమల్ హాసన్ మాదిరిగా స్వాతి ముత్యం మూవీ సినిమాలో ఏ విధంగా అయితే కమల్ హాసన్ నటిస్తాడో అట్లా జగన్మోహన్ రెడ్డి గారు నటిస్తూ రాయలసీమకు ఏ ఎలాంటి నిధులు కూడా కేటాయించలేదు. అందుకోసమే ఆ రోజు మేము చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకొని తప్పు చేశామని తెలుసుకొని ఈరోజు రాయలసీమ అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడుతోనే చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని చెప్పేసి మేము నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో ఎక్కడికెక్కడ నిరుద్యోగులకు కానీ రైతులకు కానీ ప్రజలందరికీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు నేను కల్పిస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతాను, ప్రతి సంవత్సరము డిఎస్సి వదులుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి తన ఈ ఐదేళ్ల పాలన ఎక్కడ కూడా నిరుద్యోగులకు అవకాశాలు కల్పించలేదు, జాబ్ క్యాలెండరు విడుదల చేయలేదు. అదేవిధంగా అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం చేయడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. ఇప్పటికిప్పుడు రెండు మూడు రెండు మూడు వేల పోస్టుల డిఎస్సిని వదలడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది డిఎస్సి పూ డిఎస్సి చదువు బీఈడీ పూర్తి చేసుకొని నిరుద్యోగులు ఉంటే ఎన్నికల స్టంట్ కోసం మాత్రమే కొన్ని పోస్టులు విడుదల చేశారు. అదేవిధంగా మొన్న విడుదల చేసిన డిఎస్సి కూడా ఎవరు నిరుద్యోగులు సాటిస్ఫై లేరు. అదేవిధంగా రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేని పరిస్థితి. ప్రతి సంవత్సరం వేల మంది విద్యార్థులు డిగ్రీని పూర్తి చేసుకొని ఉద్యోగాలు లేక ఉపాధి హామీ కార్మికులుగా, ఆటో కార్మికులుగా, లేకపోతే బేల్దారు పనులు చేసుకుంటూ చదువుకునే పరిస్థితులు ఉన్నాయి. ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్, పిహెచ్డీలు చేసిన వాళ్ళంతా వివిధ ప్రాంతాలకు వలస వెళ్ళి ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. అందుకోసమే ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు బాగుపడాలన్నా, లేకుంటే ఉద్యోగస్తులు బాగుపడాలన్నా, లేకపోతే ప్రజలు బాగుపడాలన్నా, రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. అందులో భాగంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థుల గెలుపు కోసం రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీగా ప్రచారం చేస్తాం. అవసరమైతే అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు కూడా నిర్వహిస్తాం. మరి ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తేదీ నాడు కర్నూలు నగరంలో రాయలసీమ నిరుద్యోగుల గర్జన ఏర్పాటు చేస్తున్నాం. ఈ గర్జనకు వేల మంది నిరుద్యోగులను, యువతను, విద్యార్థులను సమీకరించి రాయలసీమ నిరుద్యోగుల సత్తా జగన్మోహన్ రెడ్డికి చూపిస్తాం. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటు రూపంలో బుద్ధి చెప్పడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కర్నూలు జిల్లాలో జరుగుతున్న ఇసుక దోపిడీ గురించి, భూ మాఫియా గురించి, భూ కబ్జాల గురించి, అదేవిధంగా మీడియాపై జరుగుతున్న దాడుల గురించి, ఇక్కడున్న రౌడీజం గురించి క్లుప్తంగా ఆధారాలతో సహా చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన వెంటనే ఈ కర్నూలు జిల్లాలో ఎవరైతే విలువైన భూములను కబ్జా చేస్తున్నారో, దేవాలయ భూములను, అదే వక్ఫ్ బోర్డు ల్యాండ్లను, అదేవిధంగా పేద ప్రజల భూములను కబ్జా చేస్తున్న వాటన్నిటిపైన విచారణ సిబిఐతో విచారణ చేసి చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో భూ కబ్జాకు పాల్పడుతున్న దుర్మార్గులకు ఒకటే హెచ్చరిక తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడైతే కబ్జాలు చేస్తున్నారో ఆ కబ్జా చేసిన ప్రతి చోట ఒక్కొక్క మొక్క నాటినామంటే ఒక అడవిగా మారే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ జిల్లాలో భూ కబ్జాలు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా చేస్తున్నటువంటి నాయకులకు ఒకటే హెచ్చరిక తెలియజేస్తున్నాం. రానున్న ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. రాయలసీమ నిరుద్యోగుల సత్తా ఏందో తెలియజేస్తామని తెలియజేస్తూ, భవిష్యత్తులో కర్నూలు జిల్లాలో, రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి యువతకు మేమందరం ఒకటే పిలిపిస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపితే తప్ప ఈ ప్రజలు శాంతియుతంగా ఉండలేరు. అదేవిధంగా తమ సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మనం ఈ రాష్ట్రం నుంచి తరిమేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సొంత తల్లిని చెల్లికి విలువేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తాడో యువత ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా అవసరం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చాలా అవసరం. ఈ రా ఈ రాష్ట్రంలో డిఎస్సి, మెగా డిఎస్సి కావాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. ఉద్యోగులకు పిఆర్సీ కావాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. ఈ రాష్ట్రంలో పేదవాడికి ఇసుక కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే సాధ్యం. ఈ రాష్ట్రంలో పేద ప్రజల సమస్యలు తీరాలన్నా, నిరుద్యోగ సమస్య తీరాలన్నా చంద్రబాబు నాయుడు గారు అవసరం. కాబట్టి యువత ప్రజలంతా ఆలోచించి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనమంతా నడవడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ పీసీ గారు చెప్పాను, మూడు రాజధానులు ప్రకటిస్తాం, కర్నూలులో న్యాయ రాజధాని ఏర్పాటు చేస్తాము, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పాడు. అదే గుండ్రేవుల ప్రాజెక్టును టేకప్ చేస్తా అన్నాడు. అదేవిధంగా వేదవతి తర్వాత సమాంతర కాలువ తీసుకొని వచ్చి రాయలసీమకు తాగు సాగునీటి అవసరాలు తీరుస్తాము, వలసలు ఆపుతామని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇంతవరకు ఏ ఒక్క పరిష్కరించిన పాపం లేదు, ప్రజల దగ్గరికే రావడం లేదు జగన్మోహన్ రెడ్డి. కేవలం తాడిపల్లి ప ప్యాలెస్ మాత్రమే పరిమితమైనాడు. అందుకోసమే రాయలసీమను నమ్మించి మోసం చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని మేము నిర్ణయం తీసుకున్నాం. మేము చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా రాయలసీమ సమస్యల గురించి, సాగునీటి ప్రాజెక్టుల గురించి, గుండ్రేవుల ప్రాజెక్టు గురించి ముఖ్యంగా చర్చించడం జరిగింది. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుండ్రేవుల ప్రాజెక్టు కోసం రెండు వేల కోట్ల నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ప్రా చంద్రబాబు నాయుడు గారు గాన కొనసాగింటే ఖచ్చితంగా గుండ్రేవుల నిర్మాణం స్టార్ట్ అయ్యేది. నెక్స్ట్ జగన్మోహన్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే గుండ్రేవుల ప్రా ప్రాజెక్టును వెంటనే సా నిర్మాణం చేస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి హైకోర్టు కాదు కదా, కనీసం స్థల సేకరణ కూడా చేయలే, ఊరికే పేపర్లలో పరిమితమైన. రేపు జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాలో పత్రికల్లో చూసినాం, నాలుగో తేదీన కర్నూలులో సెంట్రల్ లా యూనివర్సిటీ ప్రారంభిస్తామని చెప్తాను. నేను ఈ జిల్లాలో ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధుల్ని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, కర్నూలు జిల్లాలో సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలా. కేంద్ర విద్యా సంస్థలను ఎక్కడైనా సెంట్రల్ యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం. కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా, కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ లేకుండా కర్నూలులో సెంట్రల్ లా యూనివర్సిటీ ఎట్ట ఏర్పాటు చేస్తారో అర్థం కావడం లేదు. కేవలం ఎలక్షన్ల ముందు హైకోర్టు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినా దాన్ని ఏదో కంటి తుడుపు చర్యగా ఎన్నికల స్టంట్ కోసం భూమి పూజ చేస్తున్నారు. ఎన్ని ఎన్ని కోట్ల నిధులు కేటాయించారో సెంట్రల్ యూనివర్సిటీకి చెప్పమనండి. ఎక్కడ ఒక రూపాయి కేటాయించలేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రాలేదు. సుప్రీంకోర్టు కొలిజియం నుంచి లా సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటుకు పర్మి పర్మిషన్ అవసరం, కానీ ఎక్కడ ఏర్పాటు అవన్నీ తీసుకోలేదు. ఓకే, ఇదంతా బూటకము, ఎన్నికల స్టంట్ కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ లా యూనివర్సిటీ ఏర్పా భూమి పూజ చేస్తామని చెప్తున్నారు. ఇదంతా బూటకము.